ఎప్పుడైనా ఎక్కడైనా అబద్ధాలు ఆడొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇప్పుడు మనం చూసేటటువంటి ఈ దేవాలయంలో తప్పుడు మాటలు, అబద్ధపు ప్రమాణాలు కనుక చేస్తే జీవితంలో మనకు కలిగే నష్టాన్ని మనం ఊహించలేము. అవిటితనం గల ముగ్గురు అన్నదమ్ములు నీటి కోసం బావిని తవ్వగా బావిలోంచి ధారాళంగా రక్తం కారింది. ఆ తరువాత ఏం జరిగింది? ఇక్కడ కొలువై ఉన్నటువంటి విగ్రహం ఎందుకు రోజు రోజుకి ఇలా పెరుగుతూనే ఉంది? ప్రతిరోజు ఇక్కడ సంచరించేటటువంటి నాగమణి కలిగిన పాము ఎందుకు ఎవరిని కాటేయడం లేదు? ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఓం నమః శివాయ. ఇలా ఎన్నో రహస్యాలు, అంతు చిక్కని మిస్టరీలు అన్నీ మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడైతే మీకు అన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. దాని ద్వారా మేము పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. ఇలా ఎన్నో రహస్యాలు, మిస్టరీలు ఉన్నటువంటి దేవాలయానికి అయితే మనం వెళ్తున్నాము. అదేనండి కాణిపాకము. అసలు కాణిపాకము ఈ పేరు గురించే మనం ఫస్ట్ మాట్లాడుకుందాము. కాని అంటే పావు ఎకరా మాగాని లేదా భూమి అనే అర్థం వస్తుంది. పారకం అంటే నీళ్లు పారడం అనే అర్థం వస్తుందండి. ఇది కాని పరకం అనేది ఒక తమిళ పదం. ఈ కాని పరకమే మారుతూ మారుతూ కాణిపాకంగా మారింది. కాణిపాకం మనకి చిత్తూరు జిల్లాలో ఐరాలం అనే మండలంలోని ఒక గ్రామం. తిరుపతి బెంగళూరు హైవే మధ్యలో అయితే మనకి ఈ గ్రామం అయితే వస్తుంది. తిరుపతి నుంచి మనకి డైరెక్ట్ ఇక్కడికి బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చిత్తూరు వరకు మనకు ట్రైన్ సదుపాయం ఉంటుంది. చిత్తూరు నుంచి బస్సులో కానీ ఆటోలో కానీ ఇక్కడికైతే రావచ్చు. మేమైతే మా జర్నీని తిరుమల నుంచి స్టార్ట్ చేసాము. తిరుమలలో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ బయలుదేరి అయితే కాణిపాకంకి వచ్చాము. కాణిపాకం తిరుపతి నుంచి కాణిపాకం దాదాపుగా ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే మేము ఇక్కడికి చేరుకోవడానికి రెండున్నర గంటల సమయం అయితే పట్టింది. కాణిపాకం ఎంటర్ కాగానే ఫోర్ వీలర్స్కి అయితే తప్పనిసరిగా పార్కింగ్ ఫీజు అయితే తీసుకుంటారండి. మనము టూ వీలర్కి అయితే లేదు, ఓన్లీ ఫోర్ వీలర్స్కే ఉంటుంది. ఈ కాణిపాకం చరిత్రను కనుక చూసుకున్నట్లయితే పూర్వము చాలా రోజుల క్రితము ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఒకతనికి కళ్ళు కనిపించవు, మరొకరు మూగ, ఇంకొకరు చెవిటి, ఇలా ముగ్గురు ఉండేవాళ్ళు. వీళ్ళు ఒక వ్యవసాయ భూమిలో కొద్దిగా వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. వారి యొక్క వ్యవసాయ బావిలో నీళ్లు అయిపోవడంతో మరింత లోతు తవ్వుదామని తవ్వుతుండగా వారికి ఒక గుణ ఒక రాయి లాంటిదైతే అడ్డు వస్తుంది. ఆ రాయిని కూడా గుణపంతో కొడతారు. కొట్టగా ఆ రాయిలోంచి అయితే రక్తం బయటికి చిమ్ముకుంటూ వారిపైన పడుతుంది. ఆ రక్తం వారిపై పడగానే వారికి ఉన్నటువంటి కళ్ళు కనిపించకపోవడము, చెవులు వినిపించకపోవడము, మాట్లాడలేకపోవడము అనే ఉన్న లక్షణాలన్నీ పోయి వారు మామూలుగా తయారవుతారు. ఈ విషయాన్ని అక్కడ ఉన్న గ్రామస్తులందరికీ చెప్తే ఫస్ట్ వాళ్ళెవరు నమ్మరు. కానీ అక్కడ వారికి జరిగింది చూసిన తర్వాత అక్కడికి వెళ్ళి చూద్దామని రాగా అక్కడి నుంచి రక్తం అనేది ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి స్వామివారి విగ్రహాన్ని కూడా వారు తీయడానికి ప్రయత్నించగా అది ఎంత తవ్వినా కూడా రాదు. చివరికి ఆ విగ్రహమే నీటితో పాటు పైకి ఉబికి వస్తుంది. అప్పుడు అక్కడున్న ప్రజలందరూ ఆ యొక్క విగ్రహానికి అయితే ఎన్నో కొబ్బరికాయలు అయితే కొడతారు. వారు కొబ్ వారు కొట్టిన కొబ్బరికాయల నీళ్ళు దాదాపుగా పావు ఎకరా వరకు ప్రవహించాయని అయితే చెప్తూ ఉంటారు. ఇదంతా జరిగిన ప్రదేశంలోనే స్వామివారి యొక్క దేవాలయం అయితే నిర్మించారు. స్వామివారిని అప్పటి నుంచి అయితే వరసిద్ధి వినాయక స్వామిగా అందరూ కొలుస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయానికి సంబంధించిన మరొక ముఖ్యమైన విషయం కూడా ఉంది. ఈ ఆలయంలో సాయంత్రం ఐదు నుంచి ఐదున్నర వరకు సత్య ప్రమాణ కాలం అని అయితే ఉంటుంది. ఆ సమయంలో ఎవరైనా తగాదాలు పడిన వారు కానీ, కోర్టులో సాక్ష్యాలు లేనటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైనా ఉంటారు కదండి, వారి సమస్యలు పరిష్కరించబడని వాళ్ళు, వారైనా సరే ఇక్కడికి వచ్చేసి స్వామివారి దేవాలయం దగ్గర మనకి పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణిలో మునిగి స్వామివారి దేవాలయం చుట్టూ మూడు మూడు ప్రదక్షిణలు కనుక చేసి ఆ స్వామివారి ఆలయం లోపల వారు నిజాన్ని అంటే వారు తప్పు చేశానని కానీ చేయలేదని కానీ ఒప్పుకోవాలి. అలా ఒప్పుకునేటప్పుడు అక్కడ స్వామివారు ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉంటారు, ఇంకా ఎవరు కూడా ఉండరు. ఆ సమయంలో వారు కనుక అబద్ధం కనుక అసత్య ప్రమాణాలు అబద్ధపు ప్రమాణాలు కనుక చేస్తే వారు దేవాలయం బయటికి రాగానే వారికి ఏదో ఒక చెడు జరుగుతుందని అయితే నమ్మకము. చాలా మంది ఇప్పటికీ కూడా ఈ సాంప్రదాయాన్ని ఇలానే కొనసాగిస్తూ ఉంటారు. అదండి ఈ దేవాలయానికి ఉన్న మరొక ప్రత్యేకత. మనమైతే ఇప్పుడు దేవాలయానికైతే రీచ్ అయ్యామండి. మేము యాక్చువల్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి ఆ టైం కల్లా వద్దాం అనుకున్నాము. అప్పుడైతే స్వామివారి అభిషేకం జరుగుతుంది చూద్దామని అయితే అనుకున్నాము. కానీ మేము బయలుదేరేసరికి లేట్ కావడం వల్ల అయితే మేము వచ్చేసరికి నైన్ అయింది. మీరు కనుక వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా ఏడు గంటలు ఆ టైంలో వెళ్ళండి. అప్పుడు స్వామివారి అభిషేకాన్ని అయితే మీరు చూడవచ్చు. మనము రూమ్ ఏదైనా తీసుకోవాలనుకున్నా కూడా ఇక్కడైతే మనకు రూమ్స్ కూడా దొరుకుతాయండి. చాలా మంది అయితే దర్శనం చేసుకొని బయటికి వస్తున్నారు. మేమైతే ఇప్పుడే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలంటే మనం ఫోన్లు, కెమెరాలు ఇవన్నీ కూడా లాకర్లో అయితే పెట్టాలండి. అవి ఏవి కూడా మనం దేవాలయం లోపలికి తీసుకొని వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. ఎలక్ట్రానిక్ వస్తువులు, వాచెస్ కూడా లోపలికి ఏం తీసుకొని వెళ్ళట్లేదండి. అన్ని బయట లగేజ్ కౌంటర్ లోనే పెట్టుకున్నాము. ఈ దేవాలయం దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే కొబ్బరికాయలు అవి తీసుకుందామని షాప్స్ వెతుకుతున్నామండి. ఇక్కడ మనకి చాలా రకాల షాప్స్ ఉన్నాయి, రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయండి.
మా బాబు అయితే నిద్రపోయాడు. వాడిని నేను ఎత్తుకొని నడుచుకుంటూ అయితే ఉన్నాను. మేలుకొని కనుక ఉంటే ఎన్ని బొమ్మలు కావాలని సతాయించేవాడు. మేము ఇంకా దర్శనానికి వెళ్దామనే టైంలోనే లేపాను. అయితే ఇక్కడ మనకి రెండు రకాల దర్శనాలు అయితే ఉంటాయండి. శీఘ్ర దర్శనం ఉంటుంది, అలాగే ఉచిత దర్శనం కూడా ఉంటుంది. ఉచిత దర్శనం కూడా మనకి ఏంటంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అలాగే ఎక్కువ క్యూ లైన్లలో రావాలి. శీఘ్ర దర్శనం అనేది ఇప్పుడు మనకి మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అక్కడేనండి శీఘ్ర దర్శనం అనేది అయితే ఉంటుంది. శీఘ్ర దర్శనం నుంచి శీఘ్ర దర్శనానికి వంద రూపాయలు అయితే ఉంటుందండి. మేమైతే శీఘ్ర దర్శనానికి అయితే వెళ్ళాము. మామూలుగా ఎప్పుడైనా మేము ఉచిత దర్శనాలకే వెళ్తూ ఉంటాము, కానీ ఈసారి అయితే మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి తొందరగా వెళ్దామని చెప్పేసి ఆ, శీఘ్ర దర్శనానికి టికెట్ తీసుకున్నాము. కానీ రెండు కూడా అంతే టైం అయితే తీసుకున్నాయండి. దాదాపుగా ఒకటిన్నర గంట టైం అయితే పట్టింది మా దర్శనం కావడానికి. నాకైతే ఇక్కడ ఒకటైతే అర్థం కాలేదండి. కొబ్బరికాయ అయితే తీసుకున్నాం కానీ ఆ కొబ్బరికాయనైతే వాళ్ళు లోపలికి అయితే తీసుకెళ్ళనీయలేదు. కొబ్బరికాయలు, పువ్వులు, పండ్లు అన్నీ కూడా బయటనే పెట్టేశాము. ఏది కూడా లోపలికి తీసుకెళ్ళలేదండి. బయటికి దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాతనే బయట బయట వేరే దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టాము. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే లాకర్ కౌంటర్, సెల్ ఫోన్లు, కెమెరాలు అవన్నీ కూడా ఇక్కడే భద్రపరచుకోవచ్చు. ఇది ఇవన్నీ కూడా టెంపుల్కి దగ్గరలోనే ఉంటాయి, దూరంగా ఏమైతే ఉండవండి. ఇక్కడైతే దేవాలయంలో చాలా మార్పులు అయితే జరిగాయని అయితే చెప్పారు మా హస్బెండ్. ఎందుకంటే మా ఆయన చాలా సార్లు వచ్చారు ఇక్కడికి. అంటే ఫస్ట్ వచ్చినప్పుడు దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు స్వామివారి వెనకాల ఇట్లా బావిలాగా కొద్దిగా కనిపించేది. ఇప్పుడైతే అవన్నీ ఏమీ లేవు, మొత్తము ఒకేలాగైతే కనిపిస్తుందని చెప్పారు. మనకి టెంపుల్ కి దగ్గరలోనే నక్షత్రశాల, గోశాల ఉంటాయండి. మేము అక్కడికైతే వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఉచిత దర్శనానికి వెళ్ళేవారు ఎలా వెళ్ళాలో ఇదైతే అదండి. మనం ఉచిత దర్శనానికి వెళ్ళాలంటే ఇలా క్యూ లైన్ లో నిలబడాలి. దాని తర్వాత ఇలా మెట్లెక్కి అయితే స్వామివారి దేవాలయానికి అయితే వెళ్ళాలి. శీఘ్ర దర్శనం అని మురిసిపోవడమే తప్ప దాంట్లో ఏం ఉండదు. ఉచిత దర్శనంలో అందరూ కలిసి వెళ్తే దాంట్లో ఉండే హ్యాపీనెస్సే వేరు కదండి. ఇప్పుడైతే మనం వెళ్తున్నాము స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి. మా ఇంట్లో మా బాబుకి ప్రసాదాలు అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా దాంట్లో పులిహోర అంటే మరీ మరీ ఇష్టము. అడిగి మరీ రోజు చేయించుకొని అయితే తీసుకెళ్తూ ఉంటాడు. ఇప్పుడైతే మా తమ్ముడు ఇక్కడ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాడు. ప్రసాదం తీసుకొని తిన్నా తినాలని అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికి దాదాపుగా టైం టెన్ థర్టీ అలా అయింది. టిఫిన్ చేసే టైం అయింది. అందుకనే ప్రసాదాన్ని అయితే కొద్దిగా తినేసి ఇంకా పక్కన ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి ఇతర దేవాలయాలకు వెళ్దామని అయితే అనుకున్నాము. ఈ టెంపుల్ కి వెనుక భాగంలోనే మనకైతే మణికంఠేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంటుంది. ఈ దేవాలయాన్ని చోళరాజులు నిర్మించారు. చాలా అద్భుతంగా ఉంట చాలా అద్భుతంగా ఉంటుంది. మనము ఈ దేవాలయంలో మనకైతే ఒక సర్పం అయితే ఉంటుందంటండి. అది ఎప్పుడు ఎవరిని ఏమీ చేయదంట. ఆ సర్పం పైన నాగమణి కూడా ఉంటుందని అయితే చెప్తారు. అలాగే ఇది దేవ సర్పం అని కూడా అంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంతవరకు ఎవరికి హాని కలుగజేయలేదంట.
ఇక్కడైతే మా బాబు ప్రసాదాన్ని అయితే చాలా లొట్టలేసుకుంటూ తింటున్నాడు. ఎందుకంటే ప్రసాదం అంటే అంత ఇష్టం. It is an emotion అన్నట్టు మా సుచేతన్కి ఇది. ఈ దేవాలయం పక్కనే పార్క్ లాంటిది అయితే ఉంటుంది. అది పార్క్ కాదు, దాంట్లో అన్ని రకాల దేవుళ్ళ యొక్క విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉంటాయి. అమ్మవారి విగ్రహము, శివుడిది, వినాయక స్వామిది, అందరి యొక్క విగ్రహాలు అయితే ఉంటాయి. పెద్ద నంది విగ్రహం కూడా ఉంటుందండి. ఈ ఆలయంలో మనకి వీరాంజనేయ స్వామి ఆలయము, రాహుకేతువుల ఆలయాలు కూడా ఉంటాయి. మనకు అవన్నీ కూడా నేను వీడియో తీద్దామంటే మమ్మల్ని అయితే ఫోన్ అది లోపలికి తీసుకెళ్ళనివ్వలేదండి. మేము అక్కడ కూర్చొని ఉన్నా కూడా ఫోన్ వద్దని చెప్పేసి అయితే అన్నారు. ఆ పార్కులో కనీసం ఫొటోస్ అవి తీసుకుందాం అన్నా కూడా ఫోన్ ఎలో లేదు. మీరు ఫోటోలు తీయించుకోవాలనుకుంటే మా దగ్గరే తీయించుకోవాలని చెప్పేసి అయితే వారందరూ అన్నారండి. అంటే ఇక్కడ మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడే చాలా మంది అయితే ఫోటోగ్రాఫర్స్ అందరూ ఉంటారు లోపల. మనం ఫొటోస్ ఏమన్నా దిగాలన్నా తీయించుకోవాలన్నా వారి దగ్గరనే తీయించుకోవాలి. మన ఫోన్లో కెమెరాలో తీద్దామంటే వాళ్ళు అసలు ఒప్పుకోరు. అలాగే ఇక్కడ మనకు కాణిపాకంలో ఉన్నటువంటి విగ్రహానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉందండి. అదేమిటంటే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహము కొద్ది కొద్దిగా పెరుగుతూ అనేది ఉంటుందంట. ఎందుకంటే పూర్వంలో స్వామివారికి భక్తులు ఇచ్చారు ఇచ్చినటువంటి ఆభరణాలు అనేవి ఇప్పుడు స్వామివారికి అలంకరిద్దామంటే అవి సరిపోవడం లేదని అయితే చెప్తారు. అంటే మార్పు అనేది కొద్దిగానే కనిపిస్తుంది. అంటే మనకు ఎక్కువ మొత్తంలో ఒకేసారి పెద్ద సైజులో అయితే ఏం కనబడదని అయితే చెప్తారు. ఫస్ట్ స్టార్టింగ్ లో స్వామివారికి అనేది పొట్ట అనేది కనబడకపోయేదంట. ఇప్పుడైతే కనిపిస్తుందని అయితే చాలా మంది అయితే చెప్తారు. ఇక్కడ ఉన్నవారు ఫోన్లు అవి లోపలికి అలో లేదనడం వల్లనే మేమైతే అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయామండి ఈ దేవా ఈ లోపలైతే. కానీ లోపలైతే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పనిసరిగా వెళ్ళి ఆ వరసిద్ధి వినాయకుని యొక్క ఆశీస్సులు అయితే పొందండి. కాణిపాకం వెళ్ళామంటే తప్పనిసరిగా మనమైతే ఒక వస్తువు తెచ్చుకుంటామండి. అదేంటంటే తెల్ల జిల్లేడు గణపతి. తెల్ల జిల్లేడుతో చేసినటువంటి గణపతి విగ్రహాలు అయితే మనకైతే అమ్ముతూ ఉంటారు. ఈ ఇది ఉంది కదండి, ఈ పార్క్ నుంచి లోపలికి వెళ్ళగానే మనకైతే అక్కడ అమ్ముతూ ఉంటారు. స్వామివారి యొక్క విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు అయితే అమ్ముతూ ఉంటారు, చెక్కతో చేసినటువంటివి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. అప్పుడైతే మేము పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పనిసరిగా కామెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.